తెలుగు సంస్కృతిని పరిరక్షించడానికి, విద్యా సంస్థలు నెలకొల్పడానికి, కవి పండితులను ప్రోత్సహించటానికి విశేష కృషి చేశారు కుప్పుస్వామి చౌదరి. ఆంధ్రాభ్యుదయోద్యమాలలో ముఖ్య పాత్ర వహించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చెన్నపట్టణంలో జరిగిన ఆంధ్ర మహాసభలో ఆంధ్ర రాష్ట్ర నిర్మాణానికి తీర్మానాన్ని ప్రవేశపెట్టి నెగ్గించిన చరిత్ర చౌదరి గారి సొంతం. కవులను ఆదరించి భాషా సేవ చేశారు. ఆ రోజుల్లోనే Mysore assembly deputy speaker Acharya Shankarlinga గౌడచే గుంటూరు మండల చరిత్ర అనే పరిశోధనా గ్రంథాన్ని రాయించారు కుప్పుస్వామి. అంతేకాదు, ఏటుకూరి, తుమ్మల, జాషువా వంటి మహాకవులను డిగ్రీలతో నిమిత్తం లేకుండా తెలుగు ఉపాధ్యాయులుగా నియమించారు. కవులు రచయితలైతేనే తెలుగు భాషకు నిజమైన సేవ చేయగలరు అని నమ్మేవారు కుప్పుస్వామి చౌదరి. అందుకే కవులతో స్నేహం చేసేందుకు మొగ్గు చూపేవారు. అలాంటి మనస్తత్వమే ఈయనను కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరికి దగ్గర చేసింది. వీరిద్దరూ మంచి మిత్రులుగా మెలిగారు. త్రిపురనేనికి కుప్పుస్వామి చౌదరి అంటే ఎనలేని అభిమానం ఉండేది. అందుకే పంతొమ్మిది వందల ముప్పైలో త్రిపురనేని కుప్పుస్వామి అనే మకుటంతో కుప్పుస్వామి శతకం రాసి వీరికి అంకితమిచ్చారు. మరో కవి గుర్రం జాషువా కూడా కుప్పుస్వామిని రకరకాల పద్యాలతో కీర్తించేవారట. ఇలా కవి పోషకుడిగా మంచి పేరు తెచ్చుకున్నారు కుప్పుస్వామి చౌదరి.
శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.